నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీకి పట్టిన గతే జనసేన పార్టీకి పట్టబోతుందా? జగన్మోహన్ రెడ్డిని చేసినటువంటి పనులే pawan kalyan గారు చేస్తున్నారా కార్యకర్తల విషయంలో అంటే ఎస్, అవును. జనసేన పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్ని నెలలైంది? మీరందరికీ కూడా తెలుసు, 7-8 నెలలు దాటేసింది. అయితే ఇప్పటి వరకు కార్యకర్తల మనోభావాల్ని కానీ లేదంటే క్యాడర్ మనోభావాల్ని కానీ pawan kalyan గారు పట్టించుకుంటున్నారా? నాకైతే కూడా అర్థం కావట్లేదు. నేను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సంగతి తీసుకురావడానికి కూడా ఒక కారణం అయితే ఉంది, ఒక రీజన్ అయితే ఉంది. ఏదో మనసులో ఏదో ఇంటెన్షన్ పెట్టుకొని ఈ వీడియో చేయట్లేదండి. కార్యకర్తలను ఉద్దేశించి సగటు కార్యకర్తలు సోషల్ మీడియాలో మాట్లాడుతున్న మాటలు కావచ్చు, లేదంటే నాతో కాంటాక్ట్ అయినప్పుడు లేదా నన్ను కలిసినప్పుడు మాట్లాడుతున్న మాటలు మీ కళ్ళ ముందు పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాను తప్ప దీంట్లో ఎటువంటి నెగిటివ్ ఇంటెన్షన్ అయితే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పునే pawan kalyan గారు చేస్తున్నారంటే ఎస్, అవును. 7-8 నెలలైంది. క్యాడర్లో ఎంతమంది క్యాడర్ని ఏ నియోజకవర్గం నుంచి ఎంతమంది కార్యకర్తల్ని పిలిచి సమావేశం పెట్టుకున్నారు? ఎస్, ఆయన పంచాయతీరాజ్ శాఖ ముఖ్యమంత్రి, 5 పోర్ట్ఫోలియోలు ఆయన మెయింటైన్ చేస్తున్నారు. అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించి మాట్లాడుతున్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయాల గురించి మాట్లాడతారు, బాగుంది, వెల్ అండ్ గుడ్, కాదనట్లేదు. కానీ కార్యకర్తలు చాలా ఇంపార్టెంట్ కదా. జగన్మోహన్ రెడ్డి ఈరోజు 11 టికెట్ సీట్లకు పడిపోవడానికి కారణం ఏంటి? గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ని ఆదుకోవాలా. 2014 నుంచి 2019 మధ్యకాలంలో పనిచేసినటువంటి క్యాడర్ 2019 తర్వాత కనిపించలా. రకరకాల టీమ్స్ వచ్చి సోషల్ మీడియాలో వాళ్ళ ప్రతాపాన్ని చూపించారు వైసీపీ పార్టీ తరఫున, వైసీపీ పార్టీ క్యాడర్ మీద కూడా. కానీ pawan kalyan గారి విషయంలో అదే జరుగుతోంది. మీరు క్యాడర్ని పట్టించుకోవట్లేదు. పార్టీకి సంస్థాగతం క్యాడరే. ఆ క్యాడరే పట్టించుకోకపోతే గ్రౌండ్ లెవెల్లో మీరు వాళ్ళ ఉనికిని గుర్తించకపోతే ఏమైపోవాలి? ఈ రోజున సోషల్ మీడియాలో క్యాడర్ ఈ విధంగా ట్రెండ్లు కొడుతున్నాయి, ఈ విధంగా సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. నన్ను కలిసినప్పుడు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, సోషల్ మీడియాలో జెండాలు మోసినటువంటి భుజాలు కావచ్చు, పార్టీ కండువాలు వేసుకున్నటువంటి కార్యకర్తలు కావచ్చు కనిపించట్లేదు. ఖద్దరు చొక్కాలు మార్చినటువంటి నాయకులు మాత్రం కనిపిస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళకి మాత్రం రాజకీయంగా చాలా భవిష్యత్తు బాగుంటుంది. అది వైసీపీ పార్టీ నుంచి వచ్చినా ఏ పార్టీ నుంచి వచ్చినా జనసేన పార్టీలోకి వాళ్ళకంటూ ఒక ప్రిఫరెన్స్ అయితే ఉంది తప్ప, ఇంతకాలం పనిచేసి గత 10 ఏళ్ళుగా పడ్డ ఇబ్బందులు పడినటువంటి ఏ కార్యకర్త మీకు గుర్తుకు రావట్లేదని చెప్పేసి వాళ్ళు మాట్లాడేది జరుగుతుంది. దీనికేం సమాధానం చెప్తారు కార్యకర్తలకి? జగన్మోహన్ రెడ్డి గారు ఇదే చేశారు. అప్పటి వరకు హార్డ్ కోర్ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పట్టించుకోవాలా. సోషల్ మీడియాలో వారియర్స్ ఉన్నటువంటి కార్యకర్తలను పట్టించుకోవాలా. దాని పర్యవసానం మనం చూపించారు కదా, I pack team, ఆ టీం, ఈ టీం, ఆ ప్యాక్, ఈ ప్యాక్ అని చెప్పేసి అన్ని ప్యాక్లు పెట్టుకున్నాడు. చివరాఖరికి ఏమైంది?
ఇప్పుడు 175 నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి సోషల్ మీడియాలో ఎవరు పనిచేస్తున్నారు, గ్రౌండ్ లెవెల్లో ఎవరు పనిచేస్తున్నారు, సో మనం వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలి, ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, ఏ విధంగా వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేయాలి అనేది ఎక్కడ కూడా నాకు కనిపించట్లేదు. సోషల్ మీడియాలో మీకోసం గొంతెత్తినటువంటి గొంతుకులు ఇప్పటికి కూడా గొంతారిపోయి అలా కూర్చుంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళని దేంట్లో ఒకటి తీసుకోవచ్చు కదా. నేను కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా పేర్లు చెప్పగలను. నాకు తెలుసు వాళ్ళంతా కూడా ఏదో అభిమానంతో చేయడమే తప్ప ఏ రోజు కూడా ఒక రూపాయి ఆశించినటువంటి వ్యక్తులు కాదు, లేదంటే ఒక పదవి ఆశించినటువంటి వ్యక్తులు కాదు, లేదంటే ఒక జాబ్ అనో అదనో ఇదని ఏం ఆశించినటువంటి వ్యక్తులు కాదు. గత 10 ఏళ్లుగా పార్టీ కోసం లేదా గత 5-6 ఏళ్లుగా వాళ్ళ వాణిని వినిపించినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున అదే వినిపిస్తానే ఉన్నారు తప్ప, అరే పార్టీ అధికారంలోకి వచ్చింది, డిజిటల్ కార్పొరేషన్ ఉంది, ఆ కార్పొరేషన్ ఉంది, ఈ కార్పొరేషన్ ఉంది, మన పార్టీ కార్యకర్తలు మనం స్ట్రెంగ్తెన్ చేసుకుందాం, పార్టీ అభిమానుల్ని ఎవరైతే మన కోసం పనిచేస్తారో, సంస్థాగతంగా నిలబడతారో వాళ్ళందరినీ దగ్గర తీసుకుందాం, సభా సమావేశం ఏర్పాటు చేద్దాం, సోషల్ మీడియా సభా సమావేశం ఏర్పాటు చేద్దాం, కేడర్ మొత్తాన్ని ఒక దగ్గరికి తీసుకొద్దాం, వాళ్ళందరికీ దిశానిర్దేశం చేద్దాం అని చెప్పేసి ఎక్కడ కూడా ఉండదా? కేడర్ ఇంకా ఎంతకాలం కూడా ఇంకా ఫ్రీలాన్స్ కూడా కాదు ఇది. ఎంతసేపు మనం ఫ్రీగా చేయడమేనా? అంటే నేను ఇన్ the sense నేను ఏదో డబ్బులు ఇమ్మనో లేకపోతే ఇంకేదో చేయమని కాదు, నిలబెట్టండి. రకరకాల కార్పొరేషన్స్ ఉన్నాయి, సోషల్ మీడియాలో డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీకోసం గొంతెత్తినటువంటి వ్యక్తులు గుర్తించండి ఎప్పటికైనా. ఒక విష్ణు నాగిరెడ్డి ఉన్నాడు, ప్రసాద్ చిగిల్సెట్ ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు, విప్లవ తమిళ అని చెప్పేసి ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి పరిస్థితి ఏంటి? మీరు గుర్తించరు వాళ్ళందరినీ. సో ఏంటి, ఏం జరుగుతోంది పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతోంది అర్థం కావట్లేదు. ఇంకా సోషల్ మీడియాలో గొంతెత్తిన కొన్ని గొంతుకులు అయితే ఉన్నాయి. ఇప్పుడు బోస్ కొమ్మూరి ఉన్నారు, తీసుకోవచ్చు. అదేవిధంగా మన నరేష్ అని చెప్పేసి ఉన్నారు, సో అతన్ని తీసుకోవచ్చు. అదేవిధంగా TV 24 studio చాలా పనిచేసింది లాస్ట్ ఎలక్షన్స్లో, కిరణ్ టీవీ చాలా పనిచేసింది ఎలక్షన్స్లో. ఇలా చాలామంది చాలా రకాలుగా వాళ్ళ వాణిని వాళ్ళ గళాన్ని వినిపిస్తూనే వచ్చారు. ఇప్పుడు మెగా 9 అని చెప్పేసి, లేకపోతే మెగా బాక్స్ ఆఫీస్ అని చెప్పేసి, చరణ్ టీవీ అని చెప్పేసి ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళందరూ మన కోసం పనిచేశారు కదా, రికగ్నైజ్ చేయరా, దగ్గరికి పిలవరా? వాళ్ళందరికీ సంబంధించినటువంటి యాక్సెస్ ఉంటుంది కదా. ఏదో ఒక రూపాయన ఛానల్ మీద ఒక మెయిల్ ఐడి పెట్టడమో, లేకపోతే లేదంటే కాంటాక్ట్ నెంబర్ పెట్టడమో ఏదో ఒకటి పెట్టుంటారు కదా. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామో ఏదో ఒక ఐడి అక్కడ పెట్టుంటారు కదా, దాని త్రూ వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు కదా. ఆ మాత్రం కాంటాక్ట్ చేసి పిలిచి వాళ్ళకి సన్మానం చేయమని చెప్పట్లేదు, బట్ ఒక రికగ్నైజ్ చేయొచ్చు కదా. గత నాకు తెలుసు 5-6 ఏళ్ళు నేను కూడా ఇంచుమించు 2016 17, 15, 16 నుంచి స్టార్ట్ పార్టీ నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు కూడా ఏం ఆశించలేదు. పని చేస్తూనే ఉన్నాం, వర్క్ చేసాం, కష్టపడ్డాం, నిలబడ్డాం. బట్ ఎక్కడా కూడా ఎవరికి రికగ్నైజేషన్ ఉండట్లేదు. సరే, క్యాడర్ని పిలవరేంటి? నియోజకవర్గాల వారీగా ఇంతమందిని పిలుచుకోండి, పిలిచి వాళ్ళకి సభలు పెట్టండి, సమావేశాలు పెట్టండి, వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేయండి. అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం స్ట్రెంగ్తెన్ చేయకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏమవుతుంది పార్టీ? మీరు అడగొచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఈ బాధ ఉండదా, జనసేన పార్టీ నాయకత్వానికి బాధ ఉండదా అంటే ఉండొచ్చు, కానీ అది కనిపించట్లేదే.
ఆ బాధ నాకు ఎక్కడ కూడా కనిపించట్లేదు. మీకు అర్థమవుతుందో లేదో, pawan kalyan గారి క్యాడర్ మనకి ఎప్పుడైతే గవర్నమెంట్ లేదో, గవర్నమెంట్ లేనప్పుడు pawan kalyan గారు సభలు సమావేశాలు పెట్టి, మీటింగ్లు పెట్టి, కార్యకర్తల్ని పిలుచుకొని ఎక్కడికి మంగళగిరి పార్టీ ఆఫీస్కి కార్యకర్తలను క్యాడర్ అంతా కూడా పిలుచుకొని వాళ్ళందరితో కూడా మాట్లాడేవాళ్ళు, జనసేన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా టీమ్స్తో మాట్లాడేవాళ్ళు, అదేవిధంగా వివిధ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి యాక్టివ్ క్యాడర్ మొత్తాన్ని కూడా పిలిపించుకునేవాళ్ళు మంగళగిరి పార్టీ ఆఫీస్కి. గత 7-8 నెలల్లో ఇలాంటి యాక్టివిటీస్ ఏమి కూడా లేవు. మనం అధికారంలో లేనప్పుడే అన్ని యాక్టివిటీస్ చేసిన వాళ్ళం. అట్లీస్ట్ నెలలో ఒక రోజాను, లేదంటే 2 నెలలకు ఒక రోజాను, 3 నెలలకు ఒక రోజాను ఏదో ఒకటి పెట్టాలి కదా. లేదంటే సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి యాక్టివిస్టులు అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి మనం వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి కదా. ఈ రోజున నాతో మాట్లాడినప్పుడు కూడా అర్థమైన విషయం ఏంటంటే, ఏదైనా ఇష్యూ వస్తే మనం లీగల్గా ఎవరితో ఫైట్ చేయాలి. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, టీడీపీ పార్టీ ఉంది, టీడీపీ పార్టీలో సంతుబాబు ఉన్నాడు. సో అతని మీద ఎన్ని కేసులు పెట్టారు. అదేవిధంగా ఘర్షణ మీడియా అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు, వెంగళరావు అని చెప్పేసి, అతను ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు. అదేవిధంగా చాలామంది టీడీపీ పార్టీ క్యాడర్ని ఇబ్బందులు పెడితే ఆ రోజు ఆ పార్టీ వచ్చి కాపాడుకోగలిగింది. ఆ ధైర్యాన్ని మీరు ఎక్కడ ఇవ్వగలుగుతున్నారు? నిజమండి, సోషల్ మీడియాలో జనసేన పార్టీ క్యాడర్ని కార్యకర్తలతో మాట్లాడుతుంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బాధలు ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. మనం అధికారంలోకి వచ్చినా సరే ఇంకా ఇలాగా అంటే ఏదో అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదించాలి, ఆ మార్గాల్లో డబ్బు సంపాదించాలని కాదు, బట్ అట్లీస్ట్ ఒక రికగ్నైజేషన్ కావాలి కదా, పిలవచ్చు కదా, ఆహ్వానించవచ్చు కదా. ఇప్పుడు డైరెక్ట్గా నేను వెళ్ళి pawan kalyan గారితో కలుస్తానంటే ఎవరు యాక్సెస్ ఇస్తారు? ఇయ్యరు కదా. ఎవరంటే ఒక రోజు ఒక టైం టేబుల్ సెట్ చేసి ఈరోజు pawan kalyan గారు పార్టీ ఆఫీస్లో ఉంటారు, సోషల్ మీడియాకి సంబంధించి పనిచేసేటటువంటి వ్యక్తులందరినీ కూడా ఒకసారి రమ్మనండి అని చెప్పేసి ఇన్విటేషన్ లాంటిది వస్తే కనుక తప్పనిసరిగా అందరూ వచ్చేస్తారు కదా మీకోసం పనిచేసిన వాళ్ళు. ఇంకా నిరంతరం ఇలా పనిచేసుకుంటా పోతే మీరు గుర్తింపు ఇవ్వకపోతే ఎలాగా? ఇప్పుడు కళ్యాణ్ దిలీప్ గారు ఉన్నారు, ఆయన విషయంలో ఆయన గుర్తింపు లేదు, ఆయన ఇంతకుముందు మాట్లాడేటోళ్ళు చాలా చాలా ఏళ్ళు. అదేవిధంగా విష్ణు నాగిరెడ్డి మాట్లాడేటోళ్ళు గుర్తింపు లేదు. అదేవిధంగా ప్రసాద్ చిగిలిశెట్టి నాకు తెలిసి పార్టీ నుంచి ఏ గుర్తింపు లేదు. రాజా మైలవరపు ఎలాంటి గుర్తింపు లేదు. వీళ్ళెవరు కూడా గుర్తింపు ఏ ఒక్కరు ఏ పని చేసినా సరే దాంట్లో ఏదో ఒక చిన్న గుర్తింపు అయితే కోరుకుంటారు, మమ్మల్ని రికగ్నైజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటారు. ఆ గుర్తింపు పార్టీ నుంచి ఇవ్వకపోతే ఆ మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? క్యాడర్ కార్యకర్తల బలహీనత, ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పు, దయచేసి ఆ పని చేయకండి. ఇప్పుడు పనిచేసినటువంటి కార్యకర్త రేపు ఎలక్షన్ నాటికి హ్యాండ్ ఇస్తాడు, హెల్ప్ చేయరు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాల పాటు అధికారం ఉన్నప్పుడు మనల్ని పట్టించుకున్నాడు, రేపు అధికారం పోయిన తర్వాత మనల్ని ఎలా పట్టించుకుంటారు అనే ఒక క్వశ్చన్ మార్క్ వస్తే దయచేసి అది తీసుకురావద్దు. గత 5-6 సంవత్సరాలుగా 7 సంవత్సరాలుగా రెగ్యులర్ Politics లో ఉన్నటువంటి వ్యక్తిగా చెప్తున్నాను నేనైతే. నిజం, ఇది చాలా బాధాకరం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పదే. హార్డ్ కోర్ క్యాడర్ ఏదైతే ఉందో ఆ క్యాడర్ని ఆయన నాకు తెలిసి అంత దాకా తీసుకెళ్ళలేదు వాళ్ళని. దాని పరిణామమే మన జరిగినటువంటి ఎలక్షన్స్లో వాళ్ళకి పడినటువంటి దెబ్బ చాలా వరకు. సో మేము ఇంత పని చేసాం 2019 ముందు వరకు, ఎలక్షన్స్ ముందు వరకు మమ్మల్ని మర్చిపోయి కొత్త వాళ్ళని తెచ్చుకున్నారు అనే ఒక భావన ఆ రోజున వాళ్ళలో ఉంది, ఈ రోజుకి ఉంది. ఈ రోజున సోషల్ మీడియాకి సంబంధించినటువంటి మీటింగ్స్ పెట్టుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే పాతోళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా దగ్గరికి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దయచేసి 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 జనసేన పార్టీ వీలైనంత త్వరగా క్యాడర్ని పిలవండి, కార్యకర్తలు పిలవండి, మీకోసం పనిచేసినటువంటి వ్యక్తులందరినీ కూడా పార్టీ ఆఫీస్కి పిలవండి. నియోజకవర్గాలుగా పిలుస్తారో లేదంటే సోషల్ మీడియాలో కనిపించేటటువంటి వ్యక్తులుగా పిలుస్తారో మరి అది మీరు సెట్ చేయండి, దాన్ని బట్టి ప్రొసీడ్ అవ్వండి. క్యాడర్ చాలా ఇబ్బంది పడుతుంది అంటే మమ్మల్ని ఇప్పటికీ కూడా గుర్తించకపోతే ఎలాగా, అధికారం వచ్చిన తర్వాత కూడా గుర్తించకపోతే ఎలాగా, ప్రతిపక్షంలో ఉన్నాం లేకపోతే అధికారం లేనప్పుడు సరే అయిపోయింది అది అయిపోయింది, బట్ ఈ టైంలో కూడా మనల్ని గుర్తించకపోతే ఎలాగా అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. దీని మీద జనసేన పార్టీ pawan kalyan గారు వీళ్ళంత త్వరగా రెస్పాండ్ అయితే బాగుంటుంది. లేదైతే కనుక వైసీపీకి జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో అది జనసేన పార్టీకి ఎవరైతే హార్డ్ కోర్ క్యాడర్ ఉంటుందో ఏ ఒక్కరు ఏ చిన్న పని చేసినా రికగ్నైజ్ అవ్వాలని చెప్పేసి చేస్తారు, రికగ్నైజ్ అవ్వాలనే చేస్తారు. దయచేసి ఆ విషయాన్ని గమనించండి, గుర్తెరగండి, క్యాడర్ మొత్తాన్ని ఆదుకోండి, దగ్గరికి తీయండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళకి సహాయం అంటే నేను అడిగేది మనీ పరంగానో ఫైనాన్షియల్ పరంగా అని చెప్పను నేను, బట్ వాళ్ళకి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగ కల్పన, అది లేని వాళ్ళకి అది కల్పన, దేంట్లో కూడా తీసుకోండి. ఇవి కూడా ఒక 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 పర్సన్ సోషల్ మీడియాలో పనిచేసే ఒక పర్సన్ వచ్చి చెప్పాలంటే ఒక సిచ్యువేషన్ ఎలా ఉందంటే అర్థం కానటువంటి పరిస్థితి. దయచేసి మేల్కోనండి. pawan kalyan గారి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఒకవేళ ఈ వీడియో అక్కడ తీసుకెళ్తే కనుక తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి చెప్పండి, క్యాడర్ ఇబ్బంది పడుతున్న విషయాన్ని తెలియజేయండి. గ్రౌండ్ లెవెల్లో కొన్ని కొన్ని చోట్ల బ్యాలెన్స్ లేదు, ఆ బ్యాలెన్స్ని క్రియేట్ చేయాలన్నా కానీ మీరు దగ్గరికి లాగాల్సిందే. రేపు పొద్దున స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి, సో గుడ్డిగా ఇంకెంతకాలం పనిచేస్తారనే ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. దయచేసి అది తీసుకురానికండి. ఎందుకంటే ఇదే పని టీడీపీలో చేస్తే వాళ్ళు రికగ్నైజ్ చేస్తారు, అదే పని వైసీపీలో చేస్తే వాళ్ళు రికగ్నైజ్ చేస్తున్నారు, కానీ జనసేన పార్టీలో చేస్తే ఎక్కడ రికగ్నైజేషన్ కనిపించట్లేదు అనే ఒక భావన వస్తే కనుక జగన్మోహన్ రెడ్డికి పట్టినటువంటి సిచ్యువేషన్ రేపు మనకు పట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని అయితే గమనించండి.